అందరికీ నమస్కారం. sricharana studios స్వాగతం. గోవింద సేవ అనే యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి అనేక సంప్రదాయాల పట్ల ప్రజలకు అవగాహన తెలియపరచాలనే ఉద్దేశంతో పూజల పేరుతో చేసేటువంటి అజ్ఞానాన్ని ఖండిస్తూ అసలైన జ్ఞానాన్ని ప్రజలందరికీ తెలియపరుస్తూ వారు చేసే కృషి అంతా ఇంతా కాదు. మరియు సంప్రదాయాల గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా వెంటనే వాటిని ఈ గోవింద సేవ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ తెలియపరిచే ప్రయత్నం మన సత్యభామ గారు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన ఈ శ్రీచరణ ఛానల్ ద్వారా మరికొందరికి పూజల పేరుతో ఉన్న అజ్ఞానాలను వీడి మంచి జ్ఞానాన్ని పెంపొందించాలని మా ఈ చిన్న ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాము. అమ్మ నమస్కారం.
నమస్కారం అండి. sricharana studios ప్రేక్షకులందరికీ నమస్కారము. అనేక మంగళాశాసనాలు.
ఈ మధ్యకాలంలో ఈ పూజల పేరుతో చేసేటువంటి అతి చాలా ఎక్కువైపోయింది. అమ్మ, దీని గురించి మీరేం చెప్తారు?
మామూలుగా మనకి పూజలు అనేవి ప్రారంభం నుండి ఉన్నాయమ్మా. ఈరోజు కొత్తగా వచ్చినవి ఏమీ కాదు. పాత రోజుల నుండి జనాలందరూ పూజలు చేసుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ సంసార ధర్మము నిర్వర్తించుకుంటున్నారు. వాళ్ళ కర్మ చక్కగా చేసుకుంటున్నారు. పెద్ద పెద్ద ఉమ్మడి కుటుంబాలలో కూడా వాళ్ళ కులదేవతలు కులదైవాలు ఉన్నాయి, పూజలు సాగుతూ ఉన్నాయి. ఈరోజు కొత్తగా పూజలు మొదలుపెట్టింది ఏమీ లేవు. కాకపోతే ఏంటంటే పూజ అనే వెర్రి కొత్త పుంతలు తొక్కుతుంది అంతే. పాత రోజుల్లో పూజలు చేసుకోలేదా, నోములు చేసుకోలేదా, యథాశక్తి ఉన్నంతలో పండగలు చేసుకోలేదా? కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ కొత్త రోజుల్లో జనాలకి విపరీతంగా కోరికల పట్ల వెంపర్లాట. ఏవో చేయాలి, ఏవో కలిసి రావాలి, రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో కలిసి రావాలి, అమెరికాలో వెళ్ళి అక్కడ సంపాదించాలి, అంటే బాగా సంపాదించాలి, సుఖంగా విలాసవంతంగా బ్రతకాలి అనే ఈ కాంక్ష, తృష్ణ ఎప్పుడైతే పెరిగిపోయిందో ఆ తృష్ణను తీర్చడానికి వీళ్ళ కులదైవాలు, ప్రియమైన దైవాలు, ఈవెన్ సాత్వికమైన దైవాలు కూడా సరిపోవడల్లా. బాగా ఇంకా కొత్త కొత్త దేవుళ్ళు ఎవరైనా వస్తే బాగుండు, ఇంకా తొందరగా ఒక గంటలో ఎవరైనా ఫలితం ఇస్తారా, అరగంటలో ఫలితం ఇస్తారా, పూజ చేసి చేయగానే ఎవరైనా ఫలితం ఇస్తారా అంటే ఈ స్థితికి మనుషులు వచ్చేసారు. వీళ్ళ మానసిక స్థితిని క్యాప్చర్ చేసిన కొందరు ఏం చేస్తున్నారంటే కొత్త కొత్త దేవుళ్ళని, కొత్త కొత్త దేవతలని అన్నిటినీ తీసుకొచ్చేసేసి ఇంకా రెమెడీలని కూడా తీసుకొచ్చేసి ఇది చేయండి మీకు పని అవుతుంది, అది చేయండి మీకు పని అవుతుంది అంటే ఏంటంటే మనుషులకి ఏ విధమైన అభిరుచులు ఉన్నాయో, వీళ్ళు ఎంత స్పీడ్గా ఈ ఆకర్షణ, ఈ భౌతికమైన ఆకర్షణల మీద పడుతున్నారో అంత స్పీడ్గా మనం దీన్ని క్యాష్ చేసుకోవాలి, దీన్ని ఒక వ్యాపారానికి వాడేసుకోవాలి.
అంటే ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు శ్రావణ మాసం వచ్చిందనుకోండి, పాత స్టాక్ చీరలన్నీ కూడా తీసేసి అమ్మేస్తారనమాట. ఎందుకు? ఈ శ్రావణ మాసంలో బాగా కొంటారు కాబట్టి. అదే వ్యాపార సూత్రం. వీళ్ళకి రకరకాల కోరికలు ఉన్నాయి. ఇప్పుడు ఆ కోరికలన్నీ తీర్చుకోవాలి. తీర్చుకోవడానికి ఎప్పుడో చేసిన శివుడికి, పాత రోజు నుండి చేస్తున్న గౌరికి, పాత రోజు నుండి చేస్తున్న రాముడికి, కృష్ణుడికి పూజలు చేస్తేలాగా బోరు కూడా కొడుతుంది కదా, ఏదో కొత్తగా లేటెస్ట్గా ఎవరైనా తీసుకురావడము, ఇవి చేసేస్తే వెంటనే అయిపోతాయి అనేసేసి. అంటే చెప్పేవాళ్ళు అలాగే చెప్తున్నారు, చేసేవాళ్ళు కూడా ఇదేదో కొత్తగా వచ్చింది, అద్భుత ఫలితాలు వస్తున్నాయి అంత కదా అనేసేసి చేసేవాళ్ళు అలాగే చేస్తున్నారు అనమాట. కానీ ఈ ధోరణి అంత మంచిది కాదు. ఎందుకంటే భగవద్గీతలో చూసుకుంటే పరమాత్మ భక్తి యోగము చెప్పాడు, జ్ఞానయోగము చెప్పాడు, ధ్యానము చెప్పాడు, కర్మయోగము చెప్పాడు, సన్యాస యోగము చెప్పాడు. పరమాత్మ ఇవన్నీ చెప్పాడు. జీవితం ఎప్పుడూ కూడా సనాతన ధర్మంలో బ్యాలెన్స్డ్గా ఉండాలి. నిత్య పూజ చేసుకోవాలి, పరమాత్మను ధ్యానించాలి, నామస్మరణ చేసుకోవాలి, వాన్మయాన్ని చదువుకోవాలి. మన సంసారంలో కర్తవ్య కర్మ ఏదైతే ఉందో దాన్ని ధర్మబద్ధంగా ఉత్సాహంగా చేయాలి. మనం చేసే కర్మ కూడా ధర్మబద్ధంగా ఉత్సాహంగా చక్కగా చేసుకుంటూ పోతే అది కూడా భగవత్ పూజ కిందకే వచ్చి నేను మోక్షం ఇస్తాను అని పరమాత్ముడు చెప్తుంటే, ఈ భగవద్గీత పక్కన పెట్టేసి, అంటే పరమాత్ముడు తేలికగా మీకు మోక్షం ఇస్తానయ్యా అని చెప్తుంటే దీన్ని కూడా పక్కన పెట్టేసి ఎంతసేపు ఉన్నా ఏ పూజ చేస్తే ఏ ఫలితం వస్తుంది, ఏ రెమెడీ చేస్తే ఏ ఫలితం వస్తుంది, ఏమిటంటే ఇది కూడా ఒక పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయిన స్థాయి అనమాట. ఈ సోషల్ మీడియా వచ్చాక ఇదంతా పెరిగిపోయింది, ఆ విషయం అందరికీ తెలుసు. అదంతా అసలు అవసరం లేదు. పాత రోజుల్లో వ్యవసాయం పనులు చేస్తున్న రైతులు కూడా కృష్ణారామ అనుకుంటూ నామస్మరణ చేసుకుంటూ అరక దున్నలేదా? అంత పెద్ద వడ్ల బస్తాలు అవన్నీ కూడా నాట్లేసి కోత కోసి ఎంత కష్టపడి చేశారు, ఎండనక వాననక. వాళ్ళు కూడా భగవన్నామస్మరణ చేసుకొని తరించి ఏకాదశి రోజున శరీరం వదిలేసిన వాళ్ళు లేరా చెప్పండి? కర్మ వదిలేసి, ధర్మము వదిలేసి, నైతిక విలువలు వదిలేసి ఇరవై నాలుగు గంటలు మేము పూజలు చేస్తాము, ఏ దేవత యూట్యూబ్లోకి వచ్చేస్తే ఆ దేవతగా చేస్తాము, చివరికి కోరికలు తీరడానికి దర్గాలకు కూడా వెళ్తాము. అంటే ఏంటంటే సనాతన ధర్మంలో ఇది ఒక పిచ్చి అనమాట. ఈ పిచ్చి లాస్ట్కి ఏమవుతుందంటే నాస్తికత్వం వైపుకు మళ్ళుతుంది, లేదా మత మార్పిడులకు కారణమవుతుంది. కాబట్టి పూజ పేరుతోటి అతి చేష్టలు అసలు అవసరం లేదు. నేను కూడా గోవింద సేవాచారాల మాధ్యమంగా ఈ అతి చేష్టలని ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉన్నాను. మరి అంటే రిసీవ్ చేసుకునే వాళ్ళు రిసీవ్ చేసుకొని చక్కగా మారుతున్నారు, అర్థం కాని వాళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు అర్థమవుతుంది. అదండి విషయం.
చాలా సంతోషం అమ్మ. ఈ శ్రీచరణ ఛానల్కి ఇంతటి విలువైన సమాచారాన్ని మా ప్రేక్షకులకి అందిస్తున్నందుకు చాలా ధన్యవాదాలమ్మా.
చాలా సంతోషం అండి. మీకు కూడా ధన్యవాదములు. మీ sricharana studios ప్రేక్షకులందరికీ కూడా అనేక దాసోహములు, అనేక మంగళాశాస్త్రములు తెలియజేసుకుంటున్నాను. కృష్ణార్పణం.